తిరుపతి కేశవాయనగుంటలో ACB రైడ్స్ కలకలం సృష్టించాయి. Labour department joint commissioner Mude Balu Naik ఇంట్లో సోదాలు నిర్వహించారు. తిరుపతిలో పనిచేసే బదిలీపై కర్నూలు వెళ్లారు మూడే బాలు నాయక్. భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఏకకాలంలో తిరుపతి, కర్నూలు, మదనపల్లి, రాయచోటిలో 9 బృందాలు సోదాలు చేశాయి. తిరుపతి కేశవాయనగుంటలో ACB రైడ్స్ కలకలం సృష్టించాయి. Labour department joint commissioner Mude Balu Naik ఇంట్లో సోదాలు నిర్వహించారు. తిరుపతిలో పనిచేసి బదిలీపై కర్నూలు వెళ్లారు మూడే బాలు నాయక్. భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఇటు ఏకకాలంలో తిరుపతి, కర్నూలు, మదనపల్లి, రాయచోటిలో 9 బృందాలు సోదాలు చేశాయి.
బాలు నాయక్ అనే జాయింట్ కమిషనర్ ఆఫ్ లేబరు, ఈయన ప్రజెంట్ అయితే కర్నూలులోనే హెడ్ ఆఫీస్ ఉంది. ఈయన అండర్లోనే మిగిలిన రాయలసీమ జిల్లాలోనే ఉన్నాయి. ఈయన ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాయని సమాచారం ఉంది మా దగ్గర. అందుకని చెప్పి సెర్చెస్ చేస్తున్నాము. టోటల్గా 9 ప్లేసెస్లో చేస్తున్నాము. అన్నమయ్య జిల్లాలోని కొన్ని ప్లేసెస్లోనే, అట్లాగే తిరుపతిలోని, కర్నూలులోని చేస్తున్నాము. 9 ప్లేసెస్లో సెర్చెస్ చేస్తున్నాము. ఫర్దర్ ప్రోగ్రెస్ మీకు మళ్ళీ చెప్తాం.